హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మా ఛానల్లో Ayaan's vlogs అండి. మా ఛానల్ మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. సమ్మర్ వచ్చింది అంటే మనకి గుర్తొచ్చేది ఆవకాయ పచ్చడి కదండి. అలాగే పండిపోయిన మామిడి పళ్ళు మనకి గుర్తొస్తాయి కదండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను ఈరోజు మార్కెట్కి వెళ్ళానండి. సండే కదండి. మార్కెట్కి వెళ్ళి నేను ఒక ఎనిమిది కాయలు తీసుకున్నానండి. పచ్చడి మామిడి కాయలను తీసుకున్నానండి. తీసుకొని అక్కడే చిన్న చిన్న పీసెస్గా కట్ చేయించుకొని తీసుకొచ్చానండి. ఒక్కో కాయకి ఎనిమిది రూపాయల నుండి పది రూపాయల వరకు తీసుకుంటున్నారండి. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒక మంచి పొడి క్లాత్ తీసుకొని నీట్గా అన్ని ఆవకాయ ముక్కలను నీట్గా శుభ్రం చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, శుభ్రం చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని, ఇది కేజీ డబ్బానండి. ఈ కేజీ డబ్బాతో ఎనిమిది డబ్బాలు అయినాయండి. ఇలా పక్కా కొలతల ప్రకారం చేస్తే ఈ ఆవకాయ పచ్చడి చక్కగా నిల్వ ఉంటుందండి, బూజు పట్టదు. కొంతమంది పడితే నురగ నురగలా వస్తుందండి. అలా రాకుండా బూజు పట్టకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగా మళ్ళీ సమ్మర్ వచ్చేంత వరకు నిల్వ ఉంటుందండి. ఇలా కనుక చేసుకుంటే. ఇవన్నీ ఆవకాయ పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అండి. అందరికీ తెలిసినవే, కానీ ఇంకొకసారి స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఉప్పు చక్కగా ఎండపెట్టుకొని పొడి చేసుకుంటే చాలా కాలం ఈ ఆవకాయ పచ్చడి నిల్వ ఉంటుందండి. అలాగే ఆవాలను మెంతులను ఎండలో ఎండపెట్టి పొడి చేసి పక్కన పెట్టుకున్నానండి. మిర్చి అయితే మనకు త్రీ మ్యాంగో కార ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ ప్యాకెట్ని తీసుకుందామండి. చిన్నుల్లిపాయలు ఒలిచి పెట్టానండి, కొంతమంది అలాగే వేసేస్తారు. ఎనిమిది కేజీలకి నాలుగు గిద్దల సాల్ట్ని వేసుకుందామండి. అంటే సాల్ట్ అంటే ఉప్పు అండి. ఎండలో ఎండబెట్టి ఇలా పౌడర్ చేశానండి. ఇలా కనుక చేస్తే చాలా అంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి చక్కగా. ఈ కరెక్ట్ పక్కా కొలతల ప్రకారం చేస్తే ఈ మామిడికాయ పచ్చడి చక్కగా నిల్వ ఉంటుందండి ఆవకాయ పచ్చడి. ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందామండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చిన్నుల్లిపాయ రెబ్బలను కూడా యాడ్ చేసుకుందాము. నాలుగు గిద్దలు ఆవా పిండిని కూడా యాడ్ చేసుకుందామండి. ఈ కొలతల ప్రకారం చేసుకుంటే బూజు పట్టకుండా చక్కగా సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. మళ్ళీ ఎండాకాలం వచ్చేంత వరకు చక్కగా నిల్వ ఉంటుంది. మీరు ట్రై చేయండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో చివరి వరకు చూస్తూనే ఉండండి. మెంతు పౌడర్ను కూడా వేసుకుందామండి. అలాగే నాలుగు గిద్దల కారంను కూడా యాడ్ చేసుకుందాము.
మీరు ట్రై చేయండి. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మా వీడియో వచ్చే చివరి వరకు చూసి మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. కింద నుండి మొత్తము మిక్స్ అయ్యేలాగా చక్కగా కలుపుకుందామండి. ఆయిల్ని కూడా యాడ్ చేసుకుందాము. కొద్ది కొద్దిగా ఆయిల్ వేస్తూ కలుపుకుందామండి. కింద నుండి మొత్తం కలిసేలాగా. చూస్తుంటూనే నోరూరిపోతుంది కదండి ఆవకాయ పచ్చడి. మీరు ట్రై చేయండి. ఈ కొలతల ప్రకారం చేస్తే కొంచెం కొంచెంగా ఆయిల్ వేస్తూ చక్కగా మొత్తం కలుపుకుందామండి. జాడీ ఉంటే జాడీలో వేసుకోవచ్చండి, లేదా ప్లాస్టిక్ బకెట్లలో అలాంటి వాటిలో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. మొత్తం కలిసేలాగా చక్కగా కలుపుకుందామండి. నేనైతే ఒక ప్లాస్టిక్ డబ్బాని తీసుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేశానండి. ఈ మిశ్రమం మొత్తం ఇందులో యాడ్ చేసుకుందాము. మొత్తం వేసుకున్న తర్వాత ఏదైనా క్లాత్ చుట్టి ఇలా గనక చేస్తే ఆయిల్ పైకి వస్తుందండి. మళ్ళీ మూడో రోజు మనకి ఆయిల్ తగ్గింది అని అనుకుంటే మళ్ళీ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఒక క్లాతు చక్కగా క్లాత్ కట్టి పక్కన పెట్టుకుందామండి. ఈ కొలతల ప్రకారం చేసుకుంటే ఆవకాయ పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. సంవత్సరం పాటు నిల్వ కూడా ఉంటుంది. మా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.